హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 203వ నామం, 4 అక్షరాల నామం సర్వమయీ. జపం చేసుకునేటప్పుడు, నామపారాయణ చేసుకునేటప్పుడు ఓం సర్వమయ్యే నమః అని చెప్పుకోవాలి. ఇంతవరకు మనం సర్వేశ్వరి, సర్వమంగళ, సర్వశక్తిమయి ఇలా చూడడం మొదలుపెట్టాక ఈ సర్వమయి అనే నామానికి అర్థం మనకు తెలుస్తూ ఉంటుంది. మొదట మనం సర్వమంగళ సర్వశక్తిమయి అనేటువంటి విభూది యోగం, సర్వేశ్వరి సర్వమయి అనేటప్పుడు విశ్వరూప సందర్శన యోగం. ముందు అమ్మవారి విభూతులను, శక్తులని చూసాం. క్రమంగా అలా చూస్తూ ఉంటే సర్వం అమ్మమయమని మనకు అర్థమవుతుంది. అందుకే అమ్మ సర్వమయి. మత్ ప్రత్యయం అనే మాట నుంచి మయం అనే మాట వచ్చింది. ఉపాధి కనపడుతూ ఉండగా పరతత్వాన్ని చెప్పవలసి వచ్చినప్పుడు సర్వమయి అనాలి. అంతేకాని ఉపాధిని విడిచిపెడితే మయం లేదు. ఉదాహరణకి ఇప్పుడు ఒక బంగారు ఉంగరం చూసుకుందాం. ఉంగరం మొత్తం బంగారు మయం. ఇందులో ఉంగరం ఆకారాన్ని దృష్టిలో పెట్టుకున్నాం, బంగారాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నాం. కానీ బంగారం మాత్రమే చూసేవాడు ఉంగరం ఉపాధి ఎలా ఉన్నా కూడా లెక్క పెట్టడు. వాడు ఉంగరంలో నగిషి ఏంటి, దాని మీద ఏం బొమ్మ ఉన్నది, దాని మీద ఏం రత్నం ఉన్నది, ఇలాంటివేమీ చూడడు. వాడు చూసేదంతా అందులో ఎంత బంగారం ఉందని చూస్తాడు. అలాగే వాడికి కావాల్సింది బంగారుమయం, అది కావాలి. అంతేకాని అది ఏ రూపంలో ఉన్నదనేది వాడికి అక్కర్లేదు. ఉపాధితో కలిసినప్పుడు ఉంగరం బంగారుమయం. బంగారుమయం అంటే అమ్మ, అమ్మ ప్రపంచమంతా వ్యాపించింది. ఎలా ఉందన్నది అనేది నీకు అనవసరం. వృక్ష రూపంలో ఉన్నదా, మనిషి రూపంలో ఉన్నదా, శిలారూపంలో ఉన్నదా, ఇవన్నీ నీకు అనవసరం. మొత్తం అమ్మ నిండి ఉన్నదా లేదా అన్నది మాత్రమే నీకు కావాలి. ఎలా అయితే బంగారం దాకా ఇందాక మనం ఉంగరం అనుకున్నాం, ఒక నగ రూపంలో ఉండొచ్చు బంగారం, కానీ అది బంగారమే. ఒక పాత్ర రూపంలో ఉండొచ్చు, కానీ అది బంగారమే. నువ్వు ఏ రూపంలో ఉందని చూడదు, అది బంగారమా కాదా అనేది చూడాలి. అలాగే అమ్మ ఏ రూపంలో విశ్వంలో ఆవరించి ఉన్నదని చూడక్కర్లేదు, విశ్వమంతా అమ్మే ఉన్నది, ఇదే నమ్ముకోవాలి మనం. కాబట్టి ఆగప్రకారంగా పృథ్వీతత్వం మొదలుకొని శివతత్వం వరకు కలిగినటువంటి 36 శక్తుల స్వరూపం కూడా అమ్మే.
ప్రపంచమంతా అమ్మమయం. అదే సర్వం ఖల్విదం బ్రహ్మ నేహనా నాస్తి కించన అని చెప్పి మనకి ఉపనిషత్తు చెప్తోంది. సూర్యుడిలో కాంతి, నీటిలో దాహనాశక శక్తి అమ్మవారే, కంటిలో చూపు అమ్మవారే. ఇవన్నీ అమ్మవారైనప్పుడు ఇంకా సర్వమయం కాక మరేంటండి? ఈ సర్వమయం అన్న తత్వాన్ని ఉపాసనలోకి తెచ్చుకోవటానికి ఒక మంత్రమో ఒక యంత్రమో కావాలి కదా. ఏ మంత్రం అని పట్టుకుంటాం? అందుకే ఓం సర్వమయ్యే నమః అని చెప్పి అమ్మను మనం జపం చేసుకుంటూ ఉంటే సర్వం అంతా కూడా అమ్మే ఉన్నదని మనకు తెలుస్తుంది. ఓం సర్వమయ్యే నమః ఈ నామాన్ని మనం జపం చేసుకున్నప్పుడు అంతా అమ్మ రక్షిస్తూ ఉంటుంది. అంతటా నిండి ఉన్న తల్లిని ఆరాధిస్తే అంతటా తానే దర్శనమిస్తుంది. ఎవరు ఎందులో స్థిరపడాలి, ఎవరు ఏ అని కోరుకుంటారో అవి జరగాలి అనుకుంటారో అవన్నీ కూడా సంకల్పం చెప్పుకొని నామజపాన్ని చేసుకుంటే సాధించుకుంటాం. ఓం సర్వమయ్యే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.